Medagadi, మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రపంచంలోని ముప్పై ఐదు భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం తెలుగు భాషలో పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది అనుదిన ధ్యానాన్ని చదువుకుందాం. సోమవారం జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదు. ఈనాటి ధ్యానాంశం దాచబడిన నిధులు. నేటి వాక్య భాగంగా మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి వచనాల వరకు చదవండి. నేటి ముఖ్య వచనం: అయినను ఆ బలాధిక్యము మా మూలమైనది కాక దేవునిదై ఉండునట్లు మంటి ఘటములలో ఈ ఐశ్వర్యము మాకు కలదు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనం. నేను చిన్నపిల్లవానిగా ఉన్నప్పుడు మా అమ్మా నాన్నలు దేవునితో అనుదిన సంబంధం కలిగి ఉండడం యొక్క ఆవశ్యకతను గూర్చి మాకు నేర్పించారు. మా నాన్న తన మాదిరికరమైన భక్తి జీవితం ద్వారా నన్ను నడిపించారు. మా అమ్మ నాకు, నా తోబుట్టువులకు ప్రార్థన ఎలా చేయాలో, బైబిల్ ఎలా చదవాలో, వాక్యాలు ఎలా కంఠస్థం చేయాలో నేర్పించింది. ప్రతి ఉదయం స్కూల్కు వెళ్లే ముందు కిచెన్ టేబుల్ చుట్టూ చేరి మేము ఆ అలవాట్లను నేర్చుకున్నాము. ప్రతిరోజును ప్రార్థనా వాక్యంతో ప్రారంభించడం ఒక గొప్ప విషయమని మా అమ్మ మాకెప్పుడూ చెబుతుండేది. అంతేకాక మేము స్కూల్ బస్సు అందుకోవడానికి హడావిడిగా వెళుతున్నప్పుడు యేసు ప్రభు కొరకు జీవించాలి అని మాకు గుర్తు చేసేది. నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను అని నేను చిన్నప్పుడు కిచెన్ టేబుల్ దగ్గర నేర్చుకున్న వాక్యము నేను పెద్దవాడినైన తర్వాత కూడా నాకు మరింత ప్రియమైనదిగా మారింది. ఉంచుకుని ఉన్నాను అని తెలుగులో తర్జుమా చేయబడిన హిబ్రూ పదానికి ఒక గదిలో భద్రపరుచుకోవడం అని కూడా అర్థం. అంటే నేను కంఠస్థం చేసిన ప్రతి వచనము నా హృదయంలో భద్రపరచబడి ఉన్నది మరియు అవసరమైన సమయాల్లో తీసి ఉపయోగించుకోవడానికి ఇన్ని సంవత్సరాలైన తర్వాత కూడా అది ఎప్పటికీ అందుబాటులో ఉంది అని చెప్పవచ్చు.
దేవుని వాక్యాన్ని చదవడం మనల్ని దేవునికి సమీపం చేస్తుంది. మన హృదయాల్లో వాక్యాన్ని భద్రపరుచుకున్నప్పుడు మనము ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడిన వారమై ఈ లోకంలో నమ్మకత్వానికి సజీవ సాక్షులమవుతాము. నేటి ధ్యానం: నేను ప్రతిరోజు దేవునితో ఏ విధంగా అంటుకట్టబడగలను? ప్రార్థన. ప్రియమైన దేవా, నీవిచ్చిన వాక్యమనే బహుమానముకై వందనాలు. మేము నీ కొరకు జీవించడానికి ప్రయత్నిస్తుండగా నీ వాక్యాన్ని మా హృదయాల్లో భద్రపరుచుకొనుటకు మాకు సహాయం చేయుము. యేసు నామంలో ఆమేన్. ప్రార్థనాంశం: క్రైస్తవ తల్లిదండ్రులు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం రాసి పంపినవారు డేవిడ్ జే చైల్డ్రెస్, టెన్నెస్సీ, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.